తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్తున్నారా? టికెట్ తప్పనిసరి. మరి మీకు తెలుసా? టికెట్ ఉంటేనే దర్శనానికి పంపుతామని ఇప్పటికే టీటీడీ తెలిపింది. టికెట్ల విడుదల చేసే తేదీలను కూడా ప్రకటించింది. ఆన్లైన్ టికెట్లు ఎప్పుడిస్తారు? ఆఫ్లైన్లో టికెట్లు దొరుకుతాయా? దొరికితే ఎక్కడికి వెళ్లి తీసుకోవాలి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. తిరుమల కలియుగ వైకుంఠం. ముక్కోటి ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనంలో ఏడుకొండల వాణ్ణి దర్శించుకోవాలని భక్తులు పరితపిస్తుంటారు. అందుకే ఒకరోజు కాకుండా ముక్కోటి ఏకాదశి నుంచి 10 రోజుల పాటు భక్తులకు ఉత్తర ద్వార దర్శనాలు కల్పిస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ 10 రోజుల్లో ఒక్కరోజైనా దర్శన భాగ్యం కలగాలని భక్తులు తాపత్రయపడతారు. తిరుమల వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు భక్తులు. ట్రైన్ టికెట్లు కూడా ముందే బుక్ చేసుకుంటారు. తిరుమలలో దర్శనానికి క్యూ కడతారు. అయితే వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్లాలంటే టికెట్లు తప్పనిసరి అని తెలుసా? టికెట్లు ఉంటేనే ఉత్తర ద్వార దర్శనానికి అనుమతిస్తారని తెలుసా? ఆ టికెట్లను ఆన్లైన్లో 24న విడుదల చేయబోతోంది టీటీడీ. వచ్చే ఏడాది జనవరి 10 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారు. అందుకోసం ఈ నెల 24న అంటే మంగళవారం ఉదయం 11 గంటలకు ఎస్ఈడి టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తోంది టీటీడీ. 10 రోజుల పాటు కల్పించే వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన టికెట్లను అదే రోజు విడుదల చేస్తారు. 23వ తేదీ ఉదయం 11 గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన శ్రీవాణి టికెట్లను రిలీజ్ చేస్తోంది. ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా టికెట్లు ఇస్తున్నారు. అయితే అవి tirupati లో మాత్రమే లభిస్తాయి. ఎంఆర్పల్లి, జీవకోన, బైరాగిపట్టెడలోని రామనాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో టికెట్లు ఇస్తారు. అలాగే తిరుమలలోని కౌస్తుభవం, విశ్రాంతి భవనంలో కూడా వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు లభిస్తాయి. టోకెన్ జారీ కేంద్రాల దగ్గర భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తోంది టీటీడీ. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం 4:45 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. రద్దీ విపరీతంగా ఉంటుంది గనక ఆలయంలో వేదాశీర్వచనం రద్దు చేశారు. ఉదయం 9 నుంచి 11 గంటల వరకు స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. వైకుంఠ ద్వాదశి రోజున ఉదయం 5:30 నుంచి 6:30 వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం ఉంటుంది. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాల పంపిణీ జరుగుతుంది. టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగిలి, పొంగలి పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. లడ్డూ ప్రసాదం కోసం భక్తులకు ఇబ్బంది పడకుండా ప్రతిరోజు 3.5 లక్షల లడ్డూలు, అదనంగా మరో 3.5 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ కింద ఉంచుకోవాలని ఆదేశించారు.